ప్రతి ఇంటి మొదటి ముత్తైదువు ఆ ఇంటి ఆడపడిచే. అందుకే మా పిన్నికి బొట్టు పెట్టి గంధం రాసి పువ్వు పెట్టి మొదటి తాంబూలం ఆంటీకి అయితే ఇచ్చేస్తున్నారనమాట. మమ్మీకి కూడా తాంబూలం అయితే ఇచ్చి వాళ్ళిద్దరి దగ్గర ఇద్దరు మరదళ్ళు ఆశీర్వాదం తీసేసుకున్నారు. ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇదే తీరులో గౌరవించి తాంబూలం అయితే ఇచ్చారు. మమ్మీని ఎంత ప్రేమగా చూసుకుంటారో మీ కోడలు సాహితీని గాని లేదంటే కూతురునైనా నన్ను కానీ అదే ప్రేమగా చూసుకుంటారు. మేము కూడా దానికి తగ్గట్టుగానే వాళ్ళతో ప్రేమగా కలిసిమెలిసి ఉంటాము. ఈ వీడియో తీసే హడావిడిలో నేను తాంబూలం తీసుకోవడం కాస్త లేట్ అయింది. తాంబూలంతో పాటు అత్తల దగ్గర ఆశీర్వాదం కూడా తీసేసుకొని నా తాంబూలం ప్లేట్ ని నేనైతే అందిపుచ్చేసుకున్నాను. మొత్తం పదిహేను మంది ముత్తైదులకి తాంబూలం అయితే అరేంజ్ చేసి అంతా కూడా పూజని ఈ పద్ధతిని చూసి మా అమ్మమ్మని తలుచుకొని వారంటూ లేరు. మనిషి మా మధ్యలో లేకపోయినా మా అందరి మనసుల్లో మా అక్కలు చేసే ప్రతి పూజలో మా అమ్మమ్మ అందరికీ స్పష్టంగా కనిపిస్తూనే ఉంటుంది. ఒక వంశం మంచిగా ముందుకెళ్లాలంటే ఆ ఇంటి పెద్ద చేతిలోనే ఉంటుంది. ఏమంటారు?